ఈ రోజే ఎంతో శక్తివంతమైన సంకటహర చతుర్థి. కర్కాటక రాశి వారికి ఒక స్త్రీ వలన జరగబోయేది ఇదే. వీరి జీవితం పూర్తిగా మారబోతుంది. వీరి పూర్తి జీవితం ఈ విధంగానే ఉండబోతుందండి. ఈరోజు ఎంతో శక్తివంతమైన సంకటహర చతుర్థి నుండి కూడా కర్కాటక రాశి వారి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోందో, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోందో, వీరికి ఎటువంటి పరిణామాలు వీరి జీవితంలో వీరైతే చూడబోతూ ఉన్నారో అన్ని విషయాల గురించి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. పునర్వసు నాలుగో పాదం, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు కర్కాటక రాశికి చెందుతారు. ఎండ్రకాయ లేక పీత అనబడే జలచరము ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. కర్కాటక రాశి వారు మంచి వినయ విధేయతలు కలిగి ఉండడం చేత వీరికి చాలామంది ఆత్మీయ స్నేహితులు ఉంటారు. వీరికి భోగాలు అనుభవించే అవకాశాలు కూడా అధికంగానే ఉంటాయి. కర్కాటక రాశి చరరాశి అనగా ఈ రాశి వారి ఆలోచనలు వేగంగా మారిపోతూ ఉంటాయి. ఇప్పుడున్న ఆలోచన మరికొద్ది సమయానికి వీరైతే మార్చుకుంటూ ఉంటారు. ఈ కర్కాటక రాశికి చెందినటువంటి వారికి ఈ రోజు నుండి కూడా వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటో కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. కర్కాటక రాశికి చెందినటువంటి వారి సమయంలో కీలకమైన వ్యవహారాలలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఒక వార్త మీకు చాలా బాధను కూడా కలిగిస్తుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో కూడా పాల్గొంటారండి. ముఖ్యమైన వ్యవహారాలలో పెద్దల సహకా సహాయాలు మీకు చాలా అవసరమవుతాయి. ఇష్టదైవ ప్రార్థన శ్రేయస్కరం. శుభకాలం నడుస్తుంది. లక్ష్యాలను సకాలంలో మీరు పూర్తి చేస్తారు. అభివృద్ధి కోసం మీరు తీసుకునే నిర్ణయాలు శుభాన్ని ఇస్తాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాది రంగాల్లో ప్రోత్సాహకర వాతావరణం కూడా ఉంటుంది. మానసికంగా చాలా దృఢంగా ఉంటారు. క్రమక్రమంగా మంచి ఫలితాలు అనేవి సాధిస్తారు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. చైతన్యవంతంగా ముందుకు సాగి అద్భుతాలు సృష్టిస్తారు. బంధుప్రీతి కలదు. స్థిరాస్తికి సంబంధించిన వ్యవహారాలలో సత్ఫలితాలను సాధిస్తారు. ఇష్టదైవ నామస్మరణ మీకు ఎంతో ఉత్తమ ఫలితాలను అయితే అందిస్తుంది అని చెప్పడంలో అసలు సందేహం అయితే లేదండి. ఈ కర్కాటక రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం చాలా అనుకూలమైనటువంటి సమయం అనే చెప్పాలి. వీరు కోరుకున్న జీవితం అయితే ఈ సమయంలో లభించబోతూ ఉందండి. ఈ రాశి వారికి ఈ సమయంలో కనక వర్షం ఖాయమా అన్నట్లుగా వీరి జీవితం మారబోతూ ఉంది.
ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో చాలా శుభప్రదంగా ఉంటుంది. శుక్రుడు ఐదవ స్థానంలో ఉన్నందున ప్రేమ జీవితంలో చాలా సంతోషంగా ఉంటుంది. వివాహం చేసుకోవాలి అని అనుకునే వారికి సమయం అనుకూలంగా ఉంటుంది. ఉన్నత విద్య కోసం చేసే ప్రయత్నాలన్నీ కూడా సఫలమవుతాయి. గురుడి ప్రభావంతో ఆర్థిక పరంగా చాలా మెరుగైన ఫలితాలు ఉంటాయి. శని అష్టమ స్థానంలో ఉండడం చేత ఆరోగ్యం పరంగా కూడా కొన్ని ఇబ్బందులు తల ఎత్తవచ్చు కనుక మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఈ సందర్భంగా వీరి యొక్క కుటుంబ పరంగా ఆరోగ్య జీవితంలో కూడా ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి అనే ఆసక్తికరమైన విషయాలను కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. జ్యోతిష శాస్త్రం ప్రకారం శ్రీ క్రోధినామ సంవత్సరంలో గ్రహాల ప్రభావంతో కర్కాటక రాశి వారికి మిశ్రమ ఫలితాలు ఏర్పడబోతూ ఉన్నాయి. ఈ ఏడాది గురుడు లాభస్థానంలో ఉండగా రాహు బలమైన స్థానంలో ఉంటారు. కేతు ఈ రాశి నుండి మూడవ స్థానం నుండి సంచారం చేయనున్నారు. శని అష్టమ స్థానం నుండి రవాణా చేయనున్నారు. ఈ సమయంలో వాహనం నడిపేటప్పుడు కూడా మీరు కొంచెం జాగ్రత్తగా ఉంటే మేలు. ఈ రాశి వారికి ఆర్థికపరమైన విషయాల్లో కొంచెం మెరుగ్గా ఉంటుందండి. ఈ కాలంలో వీరు అనేకమైన మార్గాల ద్వారా కూడా ఆదాయాన్ని పొందుతారు. మీ ఖర్చులు కూడా చాలా తక్కువగా ఉంటాయి. మీ సంపద పెరగడంతో మీ యొక్క ఆర్థిక స్థితి కూడా బలపడుతుంది. మీ సామాజిక ప్రతిష్ట కూడా పెరుగుతుంది. ఆర్థికపరమైన విషయాల్లో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి, లేదంటే కొంత నష్టపోయే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఆర్థికపరమైన విషయాల్లో చాలా బాగా ఆలోచించి మీరు మసులుకోవాల్సి ఉంటుంది. శ్రీ క్రోధనామ సంవత్సరం కర్కాటక రాశికి చెందినటువంటి వారికి రాజపూజ్యం ఆరు, అవమానం ఆరుగా ఉంటుంది. మీ కుటుంబ జీవితంలో వాతావరణం చాలా అద్భుతంగా ఉంటుంది. మీ కుటుంబంలో శాంతి, సామరస్యం కూడా కలిగి ఉంటారు. మీకు తల్లిదండ్రుల ఆశీస్సులు లభిస్తాయి. ఈ ఏడాదిలో మీరు కొత్త ఇల్లు కొనొచ్చు లేదా వాహనం కూడా కొనుగోలు చేయవచ్చు. మీ కుటుంబంలోని ఏవైనా సమస్యలు వచ్చినట్లయితే వాటిని పరిష్కరించుకుంటారు. ఆర్థిక పరంగా కూడా సహాయం చేస్తూ ఉంటారు. మీ కుటుంబంతో విహారయాత్రలకు కూడా వెళ్ళే అవకాశాలు అయితే మీ జీవితంలో ఉన్నాయి. విద్యాపరంగా చూసుకున్నట్లయితే ఈ ఏడాదిలో చాలా బాగుంటుందనే చెప్పాలండి వీరికి. ముఖ్యంగా కొత్త విషయాలను నేర్చుకోవాలనే ఆసక్తి ఉన్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులు తాము చేసే ప్రయత్నాలలో మంచి విజయం సాధిస్తారు. కష్టపడి లక్ష్యాలను చేరుకునే విధంగా వీరు ప్రయత్నాలు చేస్తారు. సెప్టెంబర్ వరకు కూడా ఉన్నటువంటి కాలంలో విద్యార్థులకు చాలా అద్భుతంగా ఉంటుంది. Civil services, engineering, medical management వంటి పరీక్షలకు సిద్ధమవుతున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు ఈ కాలంలో కొంత మంచి విజయాన్ని అయితే సాధిస్తారు. ఈ ఏడాది ప్రపంచంలోనే అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి విద్యా సంస్థలలో మీకు సీటు అనేది వచ్చే అవకాశాలు కూడా కనపడుతూ ఉన్నాయి. కెరియర్ పరంగా వీరికి చాలా బాగుంటుందనే చెప్పాలి. మీరు కష్టానికి తగిన ఫలితాలను పొందే అవకాశం కూడా ఉంటుందండి. ముఖ్యంగా నవంబర్, డిసెంబర్ వరకు కూడా మీ కెరియర్కు చాలా ముఖ్యమైన కాలం అనే చెప్పాలి. ఈ కాలంలో మీరు ఉద్యోగం లేదా వ్యాపారం గురించి శుభవార్తలు తీసుకువస్తారు. ఉద్యోగులకు పదోన్నతి, జీతాలు పెరిగే అవకాశం కూడా ఉంటుంది. వ్యాపారవేత్తలకు మంచి లాభాలు కూడా రావచ్చు. ఈ కాలంలో ఆలోచించకుండా ఎటువంటి నిర్ణయం కూడా మీరు తీసుకోక్కర్లేదండి. ఈ రాశి వారికి ఉగాది తర్వాత నుండి కూడా ఆరోగ్యపరంగా చాలా మెరుగైన శుభ ఫలితాలు అయితే ఉన్నాయి. కానీ కొన్ని సందర్భాల్లో వీరు ఒత్తిడికి గురయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. పని లేదా ఇతర విషయాల గురించి ఆందోళన చెందడం వలన మరింత ఒత్తిడి కూడా పెరగవచ్చు. ఈ ఏడాది సుదీర్ఘ ప్రయాణం చేయడం వల్ల మీరు బాగా అలసిపోయి ఉంటారు. జూలై సెప్టెంబరు మధ్య ఉన్నటువంటి కాలంలో మీ యొక్క ఆరోగ్యం క్షీణించే అవకాశాలు ఉన్నాయి కనుక జాగ్రత్త పడండి. ఆరోగ్యపరంగా ఏదైనా సరే ఉంటే వైద్యుల యొక్క సలహాలు అనేవి తీసుకోవడం మీకు మేలు. చూశారు కదండి, ఈ రాశి వారి గురించి, కర్కాటక రాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు అయితే తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరంగా ఉన్న పరిహారాలు కూడా ఏ విధంగా ఉంటాయి అనేటటువంటి అన్ని విషయాల గురించి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. కర్కాటక రాశి వారు నిందలు పుకార్లు అంటే అసలు ఎదుర్కొంటూ ఉంటారు. అయినా సరే ప్రజాకర్షణ బాగా ఉంటుంది. పంతాలు పట్టింపులు దీర్ఘకాలము లాభించదు. పట్టు విడుపు లౌక్యం ప్రదర్శించడం చేత ప్రయోజనం ఉంటుంది. వివాదాలు ముదరకుండానే పరిష్కరించడము శ్రేయస్కరము. సన్నిహిత వర్గాన్ని మితిమీరి ప్రోత్సహించడం వలన పోటీతత్వం కూడా ఏర్పడుతుంది. చిన్న చిన్న సంఘటనలు, సరదాగా మాట్లాడిన మాటల కారణంగా కూడా వీరు చాలా అధికంగానే నష్టపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ రాశి వారికి అనువంశికముగా వచ్చిన ఆస్తి నిలవడం కష్టమే, స్వార్జితం నిలబడుతుంది. ఎన్ని ఆటంకాలు ఎదురైనా బాధ్యతలనేవి నెరవేరుస్తారు. ఏమాత్రము సంబంధం లేని వ్యక్తులతో ఎదురయ్యే చట్టపరమైన సమస్యలు ఇబ్బందులకు గురి చేస్తాయి. కర్కాటక రాశి వారిని దైవానుగ్రహం అప్రతిష్ట రాకుండా కాపాడుతుంది. అహంభావం లేని వ్యక్తులుగా పేరు తెచ్చుకుంటారు. ఉన్నత స్థానమును కాపాడుకోవడానికి కష్టపడాల్సి ఉంటుంది. భోగభాగ్యాలు ఉన్నప్పటికీ ఉనికిని గత జీవితాన్ని కూడా వీరు మర్చిపోరు. రవిచంద్ర గ్రహణాల ప్రభావము ఈ రాశి వారి మీద ఉంటుంది. కర్కాటక రాశి వారికి జ్ఞాపక శక్తి అధికంగా ఉంటుంది. చిన్నతనమును జరిగినటువంటి సంఘటనలోని పురుషులను కూడా తమకు స్పష్టంగా గుర్తించుకునే అవకాశాలు అయితే ఉన్నాయండి. అయితే వీరిలో ఉన్న ప్రధాన లోపం ఏమిటి అంటే ఏ పనిని కూడా సొంతంగా చేసుకోలేరు. అయితే వేరొకరి ప్రోత్సాహం ఉంటే వీరు ఎంతటి ఘన కార్యములైనా సరే చేయగలుగుతారు. చూసారు కదండి, ఈ రాశి వారి గురించి పూర్తి విషయాలు అయితే తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.